శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ యండమూరి వీరేంద్రనాథ్ గారు రచించిన స్త్రీ డివైడెడ్ బై స్త్రీ అనే కథని మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథలోకి వెళదామా మరి? నమస్తే, నా పేరు సరోజ అందామె చేతులు జోడించి. సత్యవతి ఆమె వైపు ప్రశ్నార్థకంగా చూసింది. మీ ఇంట్లో అద్దెకి పోర్షన్ ఉందని ఆపుచేసింది అర్ధోక్తిలో. రండి రండి అంటూ బయటికి నడిచింది సత్యవతి. ముందున్న బంతిపూల మొక్కల మధ్య నుంచి పక్క పోర్షన్ వైపు దారితీసి వేసున్న గొళ్ళాన్ని తొలగించి లోపలికి ప్రవేశించింది. మూడు గదులు, చివరిది వంటిల్లు, పెరట్లో పంపు ఉంది. అద్దెంత? సరోజ అడిగింది. నూట ఇరవై, కరెంటు కాక. నాకు నచ్చిందండి, రేపే చేరిపోతాను అంది సరోజ. సరోజ కొంగు పట్టుకొని నిలబడ్డ మూడేళ్ల బాబు చుట్టూ చూస్తున్నాడు. బయట సంభాషణ విని లోపల నుంచి సత్యవతి భర్త సుధాకరం బయటికొచ్చి ఇద్దరిని చూసి లోపలికి వెళ్ళాడు. సరోజ బాబు చెయ్యి విడిచి హ్యాండ్ బ్యాగులో చెయ్యి పెట్టి ఒక నెల అడ్వాన్స్ ఇవ్వనా అంది. ఇవ్వండి అంది సత్యవతి. సరోజ డబ్బు తీస్తుంటే మీ బాబా అని అడిగింది. అవునండి. ఒకడేరా? ఒకడే. ఈ సమాధానంతో సత్యవతి సంతృప్తి పడింది. ఎంత తక్కువ మంది ఉంటే ఇల్లంత బాగుంటుంది, మొత్తం ముగ్గురైనా ఉండేది అని మామూలుగా అడిగినట్టు అడిగింది. కాదండి, ఇద్దరమే. సత్యవతి ఉలిక్కిపడి ఇద్దరేనా అంది సరోజ వైపు పరీక్షగా చూస్తూ. అంటే మీ వారు? లేరు, ఆమె నెమ్మదిగా అంది. అయ్యో పాపం నొచ్చుకుంది. ఎంతకాలమైంది అంది సరోజ నుదుటికేసి చూస్తూ. ఎర్రటి తిలకం బొట్టు అక్కడ మెరుస్తూ ఉంది. భర్త పోయి సంవత్సరం తిరక్కముందే తిరిగి బొట్టు పెట్టుకునేవాళ్ళు ఆమెకి కొత్త. అందుకే ఎంతకాలమైంది అని అడిగింది. ఎవరు? అదే వారు పోయి. పోవటం కాదు, అసలు లేరు సరోజ జవాబిచ్చింది. అంటే పెళ్లి కాలేదా? ఉహుం, కాలేదు. సత్యవతి అర్థం కానట్టు ఈ బాబు అంది. నా కొడుకు. దాదాపు వెయ్యి పౌండ్ల సుత్తితో కొట్టినట్టు తల దిమ్మెక్కింది సత్యవతికి. అదే టైంకి సుధాకరం తండ్రి ఆఫీసు నుంచి వచ్చాడు.
సైకిల్ అరుగు మీదకెక్కించి లోపలికి వెళ్ళాడు. మళ్ళీ వచ్చి సైకిల్ స్టాండ్ సరిగ్గా పడిందో లేదో చూశాడు. అంటే పెళ్లి కాకుండా? ఈ మాట అడగటానికి సత్యవతి కడుపులో తిప్పినట్టయింది. సరోజ వెంటనే జవాబు చెప్పలేదు. తల వంచుకొని నెమ్మదిగా అవును అంది. నీకు తల్లిదండ్రులు లేరా? మీ నుంచి నీకు మారటాన్ని గమనించింది సరోజ. అయినా జవాబు చెప్పింది. ఉన్నారు. ఎక్కడా? ఈ ఊళ్ళోనే. మరి వాళ్లతోనే ఉండొచ్చుగా? గెంటేశారు దీనంగా అనలేదామె. కానీ కంటిలో విషాదం కనబడింది. సత్యవతికి ఇంకేం అడగాలో అర్థం కాలేదు. ఇంత ఇంట్రెస్టింగ్గా ఈమెని అంత అర్ధాంతరంగా వదలటం ఆమెకి ఇష్టం లేకపోయింది. ఎంతకాలమైంది? మూడు సంవత్సరాల ఎనిమిది నెలలయ్యింది. మూడు సంవత్సరాల రెండు నెలల వయసున్న బాబు ఇద్దరి మాటలు వింటున్నాడు. మరింతకాలం? గాంధీ స్ట్రీట్లో ఉండేవాళ్ళం. ఇల్లు గల వాళ్ళు చాలా మంచివాళ్ళు. కానీ వాళ్ళు ఆ ఇల్లు అమ్మేస్తున్నారు. అందుకని మారాల్సి వచ్చింది అంటూ హ్యాండ్ బ్యాగ్లో నుంచి డబ్బు తీసింది. ఇదిగో నూట ఇరవై. సత్యవతి పుచ్చుకోలేదు. మా వాళ్ళని అడగాలి అంది. మీ వారు వచ్చినట్టున్నారుగా, అడగండి. నిజానికి అడిగేది ఏమీ లేదు. ఆ ఇంట్లో సత్యవతి మాటే మాట. కానీ ఎలా ఏమని వదుల్చుకోవాలో తెలియక అలా అబద్ధమాడింది. ఇప్పుడిక ఏ సాకు చెప్పి తప్పించుకోవాలో తెలియలేదు. దాన్ని సరోజ గుర్తించినట్టు, మీకు అద్దె విషయంలో ఏ డోకా లేదండి, నెల నెల ఫస్ట్ తారీఖు కల్లా ఇచ్చేస్తాను. కావాలంటే ఒక నెల బదులు రెండు నెలల అద్దె అడ్వాన్సుగా ఇస్తాను. దేవుడి దయ వల్ల ఐదారు వందల జీతం వచ్చే ఉద్యోగమే చేస్తున్నాను అంది. ఆహా, అద్దె గురించి కాదు మరి? సత్యవతి వెంటనే జవాబు చెప్పలేకపోయింది. నిజానికి తన సమస్య ఏమిటో ఆమెకే అర్థం కావటం లేదు. ఇల్లు ఇవ్వటం మాత్రం ఇష్టం లేదు. ఏదన్నా ఫ్యామిలీకి ఇద్దాం అనుకుంటున్నా అంది. సరోజ నవ్వి, స్టేట్ గవర్నమెంట్ టీఏ రూల్స్ ప్రకారం మేం ఫ్యామిలీయే కదా. ఆ నవ్వు సత్యవతికి ఉక్రోషం తెప్పించింది. గౌరవప్రదమైన ఫ్యామిలీకి అంది, గౌరవప్రదమైన అన్న పదాన్ని ఒత్తి పలుకుతూ. సరోజ మొహం క్షణం పాటు వాడిపోయింది. కానీ ఈ తిరస్కారాలు అలవాటు పడటం వల్ల వెంటనే సర్దుకుని, మనిషి గౌరవప్రదంగా బతకడానికి మానసికంగా ఒక్క క్షణం బలహీనమవటానికి సంబంధం ఏమిటండి? బలహీనతలన్నవి ఎవరి దగ్గర వారి ఉంటాయి అన్నది.
తన పాయింట్ మీద నిలబడి ఆర్గ్యూ చేసే సరోజని చూస్తే ఆమెకి ఉక్రోషం ఎక్కువైంది. నిజానికి ఆమె ఇంటి కోసం దీనంగా బతిమాలుతుందేమో అనుకుంది. అందుకే చప్పున అనేసింది, అలాంటి బలహీనతలున్న వాళ్ళు మా పక్క పోర్షన్లో వద్దు. ఈ మాటని సరోజ ముందే ఊహించినట్టుంది. అందుకే ఈసారి ఆమె తమాయించుకుని ఆవేశరహితంగా నెమ్మదిగా అంది, ఒకప్పటి బలహీనతండి అది. అప్పుడు లోకం గురించి అంతగా తెలీదు. ప్రేమకి మంగళసూత్రానికి తేడా తెలీదు. అది ఒక విధంగా చూస్తే బలహీనత కూడా కాదు. మీకు తెలియందే ఉంది. ఇటువంటి విషయాల్లో మగవాడే డ్రైవ్ చేస్తాడు స్త్రీని. గమ్యం చేరుకున్నాక గాని తన భవిష్యత్తు అగమ్యగోచరం అని స్త్రీ తెలుసుకోలేదు. కానీ అప్పటికే మూడో నెల. మీరన్నారు బలహీనతలున్న వాళ్ళు పక్క పోర్షన్లో వద్దు అని. నాకిప్పుడు ఏ బలహీనతలు లేవండి. అవేమన్నా ఉంటే ఈ పాటికి మళ్ళీ శివశివా అంటూ సత్యవతి చెవులు మూసుకోబోయి ఆగింది. సరోజ చెబుతూనే ఉంది. ఈ లోపల బాబు చిటికెన వేలు చూపించి అమ్మా అన్నాడు. ఒక్క నిమిషం ఆగరా బాబు అంటూ సత్యవతి వైపు తిరిగింది. మీరనొచ్చు ఇప్పుడు నాకు బాగా ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి అలాంటివేవీ రాకుండా జాగ్రత్త పడుతున్నానేమో అని. అంత ఆత్మవంచనే చేసుకునే మనస్తత్వమే ఉంటే వీణ్ణి నా తమ్ముడని చెప్పుకోవటమో లేక పుట్టగానే ఏ అనాథ శరణాలయంలోనో చేర్పించటమో చేసి ఉండేదాన్ని కదండి. మీరు స్త్రీయేగా, మీకు తెలియందే ఉంది. ఒకసారి మోసపోయిన స్త్రీ మరిక జన్మలో పురుషుడిని దగ్గరికి రానివ్వదు, అవునా? ఇప్పుడు నాకు బలహీనతలు ఏమీ లేవండి అంది బలహీనత అనే పదాన్ని ఒత్తి పలుకుతూ. అలాంటివన్నీ పద్దెనిమిదవ ఏట ఎర్రటి సంధ్యకలలోనూ తూర్పు ఉషస్సు రాగరంజిత రసానుబంధాల్లో కరిగిపోయే వాటికి బలహీనతలు అని మీరు పేరు పెడితే ఇప్పుడు నా ఆశయమల్లా వీణ్ణి పెద్దవాణ్ణి చేయటమే. రియాలిటీ కన్నా మొరాలిటీ గొప్పది కావచ్చు, కానీ రియాలిటీ రియాలిటీయే కదా. పోనీ మీకంత అపనమ్మకమైతే ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటల కల్లా మా ఇంటి ముందు తలుపుకి తాళం వేసుకోండి. ఇంకేముంటుంది మీ అభ్యంతరం? ఆ అన్నట్టు మీకు అనుమానం రావచ్చు, మధ్యాహ్నం ఆఫీసుకని చెప్పి వెళ్ళి నేనెవరితోనైనా తిరగచ్చు అని. ప్రాబబిలిటీ మీరు ఒక ఫ్యామిలీకి ఇచ్చినా ఉంది కదండి. సత్యవతికి అకస్మాత్తుగా పొయ్యి మీద పెట్టిన పప్పు జ్ఞాపకం వచ్చింది. దాని ఘాటు అక్కడి వరకు వచ్చి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నట్టు అయింది. ఇంత తెగించిన దాంతో తనకి మాటలేమిటా అనుకుని చేతులు జోడించి నమస్కారం చేస్తూ, వెళ్ళిరా తల్లి, నువ్వు మంచిదానివే కావచ్చు, కానీ మా ఇంట్లో మగవాళ్ళున్నారు, వాళ్ళకి ఉండొచ్చు బలహీనతలు అంది.
సరోజ నవ్వింది. విషాదము జాలి మిశ్రితమైన నవ్వు. నదిలో మునిగిపోతున్నవాడు గడ్డి పరకను పట్టుకుని ఈదుతున్నవాణ్ణి చూసిన నవ్వు. ఒప్పుకున్నారు కదా మీ మగవాళ్లకి బలహీనతలున్నాయని. మరి ఒక బలహీనతలున్న స్త్రీని పక్క పోర్షన్లోకి రానివ్వటానికి ఇష్టపడని మీరు ఒక బలహీనతలున్న పురుషుడి పక్కలో ఎలా రోజు పడుకుంటున్నారండి? నవ్వింది. ఈ ఫ్రాంక్నెస్తో మీకు నేను ఒక రాక్షసిలా కనపడుతున్నాను కదూ? చప్పున ఆమె కంఠం రుద్ధమైంది. నేను మీలాగే అమాయకంగా కళ్ళ ప్రాంగణంలో ముగ్ధంగా స్నిగ్ధంగా ఆడుకునేదాన్నండి. కన్ను మూసి తెరిచేలాగా అంతా అయిపోయింది. ఇందులో బలహీనత ఏమీ లేదు, అంతా హీనతే. మంగళసూత్రం కట్టలేదు కాబట్టి తనకి ఏ సంబంధము లేనట్టు చూసే కొడుకు, తనకి న్యాయం చేయమని అడగటానికి వచ్చిన అమ్మాయిని మెడ పట్టుకుని తోసివేసిన మామగారు. ఆమె ఆగి కొనసాగించింది. సంపాదిస్తున్న కూతురు తప్పు చేసింది కాబట్టి మరీ ఎక్కువగా తిట్టలేక అబార్షన్ చేయిస్తానన్న తండ్రి, వీళ్ళు వీళ్ళంతా కలిసి ఒక పద్దెనిమిదేళ్ల అమ్మాయి ముగ్ధత్వాన్ని కాళ్ల కింద నలిపేశారు. అప్పుడు నాకు బాధ వేయలేదండి. చేసిన చిన్న తప్పుని ఒప్పుకొని ఇంతమంది మొగాళ్ళని ధైర్యంగా ఎదిరించి స్వశక్తి మీద నిలబడి తన కొడుకుని తాను పెంచుకుంటున్న ఒక అమ్మాయిని స్త్రీ అయి ఉండి మీరు మీ పక్క పోర్షన్లోకి రానివ్వటం లేదంటే ఇప్పుడు బాధగా ఉంది అంతే. చివరగా అన్నది, నాకు ఇల్లు అక్కర్లేదండి, మీరే ఇంట్లో నుంచి బయటకొచ్చి ప్రపంచాన్ని చూడండి. స్త్రీకి జరుగుతున్న అన్యాయానికి పరోక్షంగా దోహదం చేస్తున్నది స్త్రీయే అని తెలుస్తుంది. మగవాళ్ల ప్రపంచం నుంచి తన వాళ్ళని తొలగిస్తున్నది కూడా స్త్రీయే అనిపిస్తుంది. ఆమె వెనుదిరిగింది. ఆమె చేపట్టుకుని బాబు వెనుదిరిగాడు.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.